అయ్యా అయ్యా అయ్యా.
ఈ అన్నది మాత్రం నెక్స్ట్ లెవెల్ కష్టం. నడుముకు తాడేసుకొని మరి గుంజుకొని పోతుంది నారగడ్డలు. ఏ బురద పడుతుంది రే, మెల్లగా. పాపం. అందరికీ నమస్తే, welcome back to our channel Kundhan Raj Telugu blogs. అత్తమ్మ వాళ్ళ ఊర్లో బోనాలు ఉన్నాయి. అట్లనే నాగార్జున సాగర్ గేట్లు అయితే ఓపెన్ చేసిర్రు. అవి చూడనీకి అయితే వచ్చినాం. అట్లే అత్తమ్మ వాళ్ళు నాటేస్తారు అంటే పొలం దగ్గరికి అయితే వచ్చినాం. ఇగో పిల్లలు, మా భార్య, నేనైతే ఇగో ఇప్పుడు ఆ బురదలకి వెళ్ళి నడుచుకుంటా అక్కడ లోపలికి అయితే పోవాలి. అక్కడ కొంతమంది కనిపిస్తారు మీకు. అగో అక్కడ వరకు అయితే పోవాలి. కుందన అయితే అగో ఆడినాక పోయింది, ఆడికి పోయినాక ఏడుస్తుంది. అయ్యో అయ్యో చూసి ఆ బురద ఎట్లుందో, ఇళ్ళకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలి. అయ్యా పా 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 నడుచుకుంటావా? పా మెల్లవా,
కారా.
పా పా పా. ఇట్లా వరాల మిగిలి వరాల మిగిలి నడుచుకుంటా అయితే ఆ తాడి చెట్టు కనిపిస్తుందా, ఆడదాకా పోవాలి. కుందన్ అయితే మస్తు భయపడుతుంది. కుందన్ ఎత్తుకొని ఇప్పుడు వరాల మిగిలి నడవాలంటే పెద్ద టాస్క్ ఇది. కింద పడితే ఇక అంతే, బురదలో పడిపోతాం. నాటేస్తావా నువ్వు? నువ్వు ఎందుకు వచ్చినావు మరి? ఎవరు రమ్మన్నా నిన్ను చెప్పు, ఎందుకు వచ్చినావు చెప్పు. చాలా మంచిగానే నడుస్తుంది అలాకెళ్ళి బురదలకెళ్ళి. కుందని ఆడదాకా పోయింది, భయపడుతుంది. కుందా చూసిరా చుట్టూ పొలాలే ఉన్నాయి. పోయి పో మెల్లగా పోరా, పారకుందా పర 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 పారకుందా. నాకు బురద అంటించింది అని చెప్పి మంచిగా నవ్వుతుంది. నా లాస్ట్ షార్ట్ అయితే బురద అంటించేసింది పాపం. షాను చూసిరా పొలాల మిగిలి నడుచుకుంటే ఇబ్బంది పడుకుంటే ఇబ్బంది పడుకుంటే అయితే నడుచుకుంటూ వస్తుంది షాను. లొకేషన్ అయితే చాలా బాగుంది. గాలి మాత్రం మస్తు గాలి వస్తుంది. ఇక్కడ తాటి చెట్టు ఉంది కదా, ఈ పొలము తాటి చెట్టు లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. షాను గాడు అయితే బురదలనే ఆడుతుండే. ఇక ఉందాను పోకుందా ఉందాను.
కుందన్ గాడు పోమంటే సిగ్గు పడుతుంది కుందను. ఏమైంది, నువ్వు ఎట్లా పోవాలా? మళ్ళీ ఎందుకు వచ్చినావు అమ్మ పొలములకి? నారే ఇదంతా వీకిరు, ఇదంతా సైడ్ పొలంలో నాటేస్తారు. సో అక్కడికైతే పోదాం. ఏం చేస్తున్నావు? మొత్తానికి మనం అయితే ఇక్కడ వరకు వచ్చినాం. మా బామ్మరి ఆడ వాడ ట్రాక్టర్ దున్నుతుండు కదా, మా షాను కుందని ఆడైతే ట్రాక్టర్ మీదకి పోదాం ట్రాక్టర్ మీదకి పోదాం అంటారు. ఆడిదాకా ఏడ పోతాం రా నాయన, ఆడిదాకా పోవద్దు. ఇంకా ఇది ఊకే కొడుతుంది, ఆడిదాకా పోవద్దు అని చెప్తే కూడా కొడుతుంది. కుందన్ అయితే షాన్ అయితే బురద అయితే షాన్కి చాలా అంటే చాలా ఇష్టం ఉంది. పువ్వు అంటే ఆ అంటే బురదలనే దిగుతుంది. చూసిరా, ఇగో ఇదొక మడి, అదొక మడి. ఇగో వాళ్ళైతే అక్కడ ఆ లోపల వేస్తారు నాటు, అక్కడి నుంచి ఇక్కడ వస్తారంట. ఇగో ఇదైతే కొంచెం కంప్లీట్ చేసిర్రు. ఇది తర్వాత లంచ్ టైం తిన్న తర్వాత చేస్తారంట. చూసిరా ఇగో ఇదంతా నాటు వేయడం, అత్తమ్మ వాళ్ళ ఊర్లో నాటు వేయడం అయితే మేము ఫస్ట్ టైం వచ్చినాం. నాటేసేటప్పుడు ఎన్నిసార్లు వేసినప్పుడల్లా మేమైతే రాలే. సో ఫస్ట్ టైం కాబట్టి చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. సాను చూడు, ఏయ్ దానికైతే మస్తు అంటే మస్తు అనిపిస్తున్నట్టుంది. మొత్తం బుడదలనే దిగుతుంది. మట్టి వాసన మాత్రం మస్తు వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది వాసన.
భయం కాదా?
బాగుందా? మంచిగా అనిపిస్తుందా? అందుకే దిగుతున్నావా? ఈ దింపుర్రా
ఏం కాదురా, మంచిగా.
దింపుర్రా కొందరిని.
అక్క కొడతా.
మరి ఎందుకు వచ్చినావు అమ్మా? మరి ఎందుకు వచ్చినావు అమ్మా? ఎందుకు వచ్చినావు అమ్మా?
నీళ్ళు ఆడుకుందా ఇదా, ఈడ ఆడుకుందా.
ఎందుకు వచ్చినావు?
నీళ్ళ నీళ్ళ.
బామ్మరి అని ట్రాక్టర్ అయితే చూసి రాడు ఎట్లా సంబుడు చంపుతుండు బండిని అయితే. ఏ బుడద పడుతుంది రే మెల్లగా బుడద పడతారు రే అటే.
నా బ్యాక్ సైడ్ అయితే కనబడుతుంది కదా, ఈ మడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అక్కడ ఆ మడి అయితే స్టార్ట్ చేసిర్రు. ఇది మొత్తం సుఖం మడి, అంటే నారు మడి. ఇది ఇక్కడ నుంచి నారు తీసుకొని ఆ మడికట్లలో వేసుకుంటా నాటైతే వేస్తారు. నేను వచ్చిన కాంచెల్లి వాళ్ళు వంగి నాటేస్తేనే ఊరు, నాన్ స్టాప్ నాటేస్తేనే ఊరు. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక రైతు చేసే కష్టం కింద మనం ఎంత కష్టం చేసినా అది చాలా అంటే చాలా తక్కువ. ఆ బురదలో వంగి పొద్దున్న నుంచి పొద్దుక దాకా నాటేస్తే వాళ్ళకి నాలుగైదు వందలు వస్తాయి. సో మనం పొద్దంతా పదిహేను వందలు వెయ్యి రెండు వేల రూపాయలు సంపాదించినా వాళ్ళ కష్టం కింద చాలా తక్కువ. సో రైతులకు కొంచెం విలువ ఇది, రైతు పడే కష్టానికి విలువ ఇది, మనుషులకు కాకుండా రైతు పడే కష్టానికైనా విలువ ఇది. వాళ్ళు ఈ బురదలో వండించి మనకు మంచి తిండి పెడతారు. మనం ఆ తిండి తినుకుంటేనే మనం బతుకుతున్నాం. కానీ ఒక రైతుని మాత్రం గుర్తించండి, రైతుని, రైతు కష్టాన్ని గుర్తించండి. జై జవాన్ జై కిసాన్. కుందన్ కింద పడ్డది, బాగా అయింది. కుందన్ అయితే పొలంలో కింద పడ్డది. కుందన్ ఎట్లా పడ్డవురా? పాపం కింద పడ్డది. ఇగో మొత్తం పచ్చిగా అయింది, ఇగో మొత్తం తడిచిపోయింది. అయ్యో ఏం కాదు, ఏం కాదమ్మా. మరి ఎందుకు అలా పోతా అంటే ఎందుకు పోయినావు? కుందన్ అయితే స్లిప్ అయి కింద పడిపోయింది. ఏడుస్తుంది కుందన్ చాలా. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. దానికి నేనైతే ట్రాక్టర్ ఎక్కినా. ఇగో ఈ పొలం మొత్తం మనం ఇప్పుడు దున్నాం. ఎట్లా దున్నుతారో చూడుర్రి. ఈ పొలం అంతా ఇప్పుడు మనమే దున్నాలి, ఇంకా దున్నాలి ఇప్పుడు చూడుర్రి.
అయ్యో.
ఇగో కాకరకాయ ఫ్రై, మామిడికాయ పచ్చడ, ఇట్లా పొలం కాడ మంచిగా అందరు నాటేస్తారు. వాళ్ళు ఆల్రెడీ తిని వెళ్ళిపోయారు. వాళ్ళు తిన్న తర్వాత నేను తింటున్నా. వాసన చూస్తుంటేనే మస్తు అనిపిస్తుంది. సో మొత్తానికి వీడియో అయితే చూసిర్రు కదా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి, మీకు నచ్చిన కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టైం మా వీడియో కనుక మీరు చూసినట్టయితే మా ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్టు మాకు కావాలి. మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు మరి ఎన్నో చేస్తాం, మిమ్మల్ని ఎంతో నవ్విస్తాం. ఇలాంటి ఫార్మర్ వీడియోలు కూడా చేస్తాం. ఫార్మర్ గురించి, ఫార్మర్ కష్టాలు ఏంటో కూడా చెప్తా. సో మా ఛానల్ని మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకు బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మేము ఏ వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో తెలుసుగా Kundhan raj Telugu blogs ఈ ఛానల్ని మాత్రం మీరు పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.